గిద్దలూరు పట్టణంలోని పోరుమామిళ్ల వెళ్లే రోడ్డులోని సగిలేరు వాగు దగ్గర ఉన్న హిందూ శ్మశాన వాటికలో చిన్న చెట్లతో ముళ్ళ పొదలతో నిండి ఉందని అధికారులను తెలియపరిచినా స్పందించలేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించాలని ప్రకాశం జిల్లా బీజేపీ జిల్లా సెక్రటరీ డాక్టర్ జె.వి నారాయణ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోజు సరే ఎట్లాగైతేమి ఒక 3 అడుగుల గుంత తీసి అందులో ఆయన్ను మరి బరియల్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇది మా కుటుంబం అని కాదు, గిద్దలూరు గ్రామం చాలా పెద్దది, నగర పంచాయతీ నుంచి మరి మున్సిపాలిటీగా మారింది. మరి గ్రేడ్ 2 మున్సిపాలిటీ అయ్యి ఇక్కడ దగ్గర దగ్గర 1.5 లక్షల జనం ఉంటే, జనాభా నివసిస్తుంటే మరి చనిపోయినప్పుడు పూడ్చడానికి కూడా స్థలం లేని పరిస్థితిలో ఉందని చెప్పేసి ఆ జంగల్ క్లియరెన్స్ లోపల చెట్లను కొట్టించమని ఇప్పటి వరకు చూశాను. చాలా సార్లు ఆఫీస్కి వెళ్తే ఆఫీసులో ఆయన అందుబాటులో లేడు. మరి ఏఈ గారికి తెలియజేయమని చెప్పారు. అక్కడ ఉన్న మున్సిపాలిటీలో ఉన్న ఏఈ గారికి, మేడం గారికి తెలియజేశాము. ఒకవేళ మీకు వీలు కాకపోతే, మీకు ఫండింగ్ లేకపోతే నా సొంత నిధులతోనైనా నేను ఈ జంగిల్ క్లియరెన్స్ జేసీబీ పెట్టి చేయిస్తాను. అక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి లోపలికి వెళ్ళి మరి ఎవరైనా చనిపోతే పూడ్చడానికి అక్కడ శ్మశానంలో స్థలం లేదు, వాళ్ళను గుంతలు తీసే వాళ్ళని లోపలికి వెళ్ళమంటే భయపడతా ఉన్నారు, పాములు ఉంటాయో ఇంకేముంటాయో మాకు కష్టం అవుతుందని చెప్పేసి కేవలము ఒక సెంటు స్థలం లోపలనే పూడ్చిన శవాన్ని ఒక నెల 2 నెలలకు మళ్ళీ తీసేసి అక్కడే పూడ్చడం జరుగుతూ ఉంది. ఇంత ఇబ్బందులు జరుగుతున్నప్పుడు కనీసం అధికారులకు మీకు అవకాశం లేకపోతే మేం చేయిస్తాను అని చెప్పినా కూడా దాని మీద స్పందించక ఈ రోజు మరి ఆయన కర్మకాండలు చేయడానికి ఇక్కడికి మేము వచ్చాము. మాతో పాటు ఇంకా 2-3 కుటుంబాలు ఇక్కడికి వచ్చాయి. వాళ్ళు ఆడవాళ్ళు మరి గాజులు పుస్తలు తీసేసిన తర్వాత వాళ్ళు స్నానం చేసుకోవడానికి కూడా ఇక్కడ స్థలం లేదు. ఆ బలిజ సంఘం వాళ్ళు కట్టిన ఒక చిన్న రూమ్ ఉంటే ఆ రూములో కేవలము మహిళలు వెళ్ళి స్నానం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంత దరిద్రమైన పరిస్థితి ఈ గ్రామానికి దాపురించింది కాబట్టి ప్రజా సంఘాలు, గిద్దలూరులో ఉన్న మరి అన్ని సంఘాలు మేల్కొని మరి ప్రజా నాయకులను నిలదీసి ఇక్కడ పరిశుభ్రం చేయించి మరి ప్రజలకు చనిపోయిన తర్వాత ఈ గ్రేవ్ యార్డుకు ఇక్కడికి వస్తారు బరియల్ గ్రౌండ్ కి. మరి ఇక్కడైనా కనీసం వాళ్ళు ప్రశాంతంగా ఉండకుండా మరి ఈ విధమైన ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇది కరెక్ట్ విధానం కాదు. అధికారులు స్పందించి త్వరితగతిన దీన్ని శుభ్రం చేయించాలని, అలాగే బయట నుంచి డంపింగ్ యార్డు లాగా గ్రామంలో ఉన్న చెత్త చెదారం అంతా తీసుకొచ్చి ఇక్కడ వేయడం వల్ల విపరీతంగా పందులు కూడా తిరుగుతా ఉన్నాయి. ఆ లోపలంతా పందులు, అలాగే గలీజు ఉంది కాబట్టి చెట్లతో ఇది ఒక అరణ్యాన్ని తలపిస్తా ఉంది కాబట్టి దీన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి అలాగే ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెంటనే దీన్ని తయారు చేయాలని చెప్పేసి ఆ విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పలు దఫాలు మరి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఆయన 3 రోజులు సెలవులో ఉన్నా అన్నారు ఫస్ట్. ఆ తర్వాత మరి వారు వచ్చారు. మళ్ళీ ఈ రాఖీ పండుగ, అలాగే మరి శ్రావణ శుక్రవారం ఇవన్నీ ఆదివారం కలిసి రావడంతో మళ్ళీ ఆయన ఊరికి వెళ్ళాడు. నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మేము చేయిస్తామని చెప్తున్నారే కానీ ఇంతవరకు కూడా అక్కడ మరి చేయకపోవడం, ఆయన నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడము ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇంత పెద్ద మున్సిపాలిటీకి మరి ఆయన కమిషనర్ గా ఉన్నారు కాబట్టి దీనిపై పైన అధికారులకు కూడా తెలియజేసి త్వరితగతిన ప్రజల సహకారంతో తొందరగా అధికారుల సహకారంతో నాయకుల సహకారంతో దీన్ని క్లియర్ చేయాలని చెప్పేసి కోరుతాం.